హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి ఊహించని విధంగా శుభార్త తీసుకురావడం జరిగిందండి. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిందో పథకం అయితే అమల్లోకి రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. కానీ ఈసారి రైతు భరోసా సంబంధించి ఎకరానికి ఐదు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయల అకౌంట్లు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. సాగులో ఉన్నటువంటి నేటి భూములు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ కొన్ని కండిషన్లతో పెద్ద శుభార్త అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ రైతు రుణమాఫీ సంబంధించి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలైనా డబ్బులు అనేది రిలీజ్ కాలేదని, ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం ముగియక ముందు దాదాపు ఆరు నెలల్లో ఆగస్టు పదిహేను తారీఖు లోపు మాట ఇచ్చాం ప్రకారం మాట ప్రకారం అయితే నెరవేర్చాం. రైతు రుణమాఫీ సంబంధించి పెద్ద ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేశాం. రెండు లక్షల వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశాం ఇటీవల కాలం. అయితే తెలంగాణలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే రెండు లక్షల లోపు ఎవరైతే technical issue, Aadhaar card, bank account, పట్టా పాస్ పుస్తకం కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల పడకుండా ఉన్నారు. అందరికీ సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా మూడు లక్షల చిల్లర రైతులకు అకౌంట్లు అయితే డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే జమ కానున్నాయండి. ఇందుకు సంబంధించి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆర్థిక శాఖ నుంచి డబ్బులు అనేది ఖాతాలకైతే బదిలీ అయితే చేరున్నారండి. బ్యాంక్ అకౌంట్లు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. తెలంగాణలో రైతు రుణమాఫీ సంబంధించి చాలా వరకు అయితే డబ్బులు వస్తాయా రావా అని చెప్పి చాలా మంది అయితే వెయిట్ చేసి రైతు పండుగ అనేది నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. ఎట్టకేలకు చెక్కులు కూడా దాదాపు నల్గొండ, మహబూబ్నగర్ కొన్ని జిల్లాలకు అయితే రిలీజ్ చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి కూడా డబ్బులు అనేది దాదాపు డిసెంబర్ నెల మొత్తంలో మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా మనకు అందిన సమాచారం మేరకు కొంతమంది అడుగుతున్నారు, రైతు రుణమాఫీ సంబంధించి లక్షల లోపు ఉన్నారు చేశారు కానీ రెండు లక్షల పైన వడ్డీ కొంతమంది బ్యాంకులో కట్టారట, మరి వారి పరిస్థితి ఏంటనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారట. దీనికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే అందించారు. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయి, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఏ జిల్లాలకు ముందుగా డబ్బులు పడతాయి, అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి నిధులు అనేది విడుదల చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. రేపు తెలంగాణలో బ్యాంకులు అయితే ఓపెన్ అయితే ఉంటాయి కాబట్టి సోమవారం రోజు నుంచి మొత్తం మీద అయితే రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నట్టు అఫీషియల్ గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే డిసెంబర్ మొదటి తారీఖు అంటే నిన్నటి నుంచి ఆదివారం కాబట్టి రాలేదంటున్నారు. కొంతమంది నవంబరు ఇరవై ఏడు తారీఖు నుంచే క్రియేట్ అయినట్టు చెబుతున్నారు. ఇటు సాగులో ఉన్న భూములు అనగా ఒక ఎకరం నుంచి మూడున్నర ఎకరాల వరకు మొదటి విడత, మూడున్నర ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాల వరకు రెండో విడత, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మూడో విడత డబ్బులు అనేది ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడానికి అయితే వచ్చిందనమాట. కొన్నింటిని ర్యాండమ్ గా పిక్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై జిల్లాలు ఉన్న వారికి అకౌంట్ అయితే డబ్బులు అనేది జమ చేస్తున్నారండి. అది కూడా డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వరకు అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉన్న వరకు ఈకేవైసీ చేసుకొని ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి, గతంలో రైతు బంధు వచ్చిన వారికి ఎలాంటి డోకా అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే కొంతమంది మిత్రులు చెప్తున్నారు ఏంటంటే నాకు డబ్బులు అనేది ఒక రూపాయి కూడా రావడం లేదన్న, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అందరికీ కూడా అని చెప్పేసి అడుగుతున్నారు. తాజాగా దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో రైతు భరోసా సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇందులో డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దాని తర్వాత ఎప్పటి నుంచి డబ్బులు అనేది అకౌంట్లో పడతాయని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే శుభార్త అయితే తీసుకోవడం జరిగిందనమాట. కొంతమంది ఏమో రైతు భరోసా నిధులకు సంబంధించి ఏడాది పాలన పైన సంతృప్తిగా ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి కూడా వెల్లడించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఒక కమిటీని కూడా వేయడం జరిగింది కాబట్టి ఈ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత ఈ నెలలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి ప్రవేశపెట్టబోతున్నారు. రైతు భరోసా అమలు పైన సభలో అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నామని, ఇప్పటివరకు రైతు భరోసా ఎంత మేర అమలు చేస్తారనేది, ఎన్ని ఎకరాల వరకు పరిమితి చేయాలని చర్చ అనేది జరుగుతుందని, ఆ రోజు సాగు చేసే రైతులకు భరోసా అనేది రైతు బంధు డబ్బులు అనగా రైతు భరోసా ఇవ్వాలని సబ్ కమిటీ వేసినట్లు కూడా చెప్పారనమాట. సో మొత్తానికి రైతులకు సంబంధించి బోనస్ డబ్బులతో పాటు రైతు భరోసా నిధులు కూడా ఇవ్వనున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. సో మొత్తానికి మనకు ఎప్పటి నుంచి అందిస్తారంటే సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులు అమలు చేస్తామని సీఎం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చెప్పారనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే కొంతమందికి మాత్రం అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయండి. అవి ఎవరికంటే రెండు లక్షల లోపు ఎవరైతే రుణాలు తీసుకొని గతంలో మాఫీ కాకుండా మిగిలిపోయి ఉన్నారో వారి అకౌంట్లు అయితే క్రియేట్ అయితే అవుతున్నాయండి. ప్రభుత్వం చెప్పింది ఏంటంటే డిసెంబర్ ఏడు తారీఖు తర్వాత మీకు డబ్బులు అనేది రైతు భరోసా పడతాయని గతంలో పొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే వెల్లడించడం జరిగింది. తాజాగా దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. ప్రభుత్వ విధానాల ప్రకారం ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే అందిస్తున్నారు కాబట్టి రేపు చాలా మంది రైతులు అంటున్నారు వానాకాలంలో రావాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం యాసంగి సీజన్ వచ్చినా కూడా రాలేదని చెప్పేసి తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎవరైతే రైతు బంధు డబ్బుల కోసం ఏం చేస్తున్నారో ఆ సీజన్ లో ఏం చేశారంటే వానాకాలం కావచ్చు ఏ పంట అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే రైతు భరోసా నిధుల కోసం అయితే ఎదురు చూసాం కదా. ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. కొన్ని కొత్త రూల్స్ తో గత ప్రభుత్వంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అనేది కొండలు గుట్టలు రాళ్లు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని వందల ఎకరాలున్న ధనికులు ఎమ్మెల్యేలు ఎంపీలకు అయితే ఇవ్వడం జరిగింది కదా. సో అటువంటి వారి కాకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తారో పూర్తిగా పంటలు అనేది దునకాలు చేస్తారు వాళ్ళకు మాత్రమే కొన్ని లిమిట్ పెట్టి, ఎందుకంటే రైతు బంధుతో పాటు రైతు భరోసా నిధులు అనేది పెరిగాయి కాబట్టి ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇటు కౌలు రైతులకు, భూమి లేని కూలీలకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది కాబట్టి దృష్టిలో ఉంచుకొని ఎవరికి కూడా అన్యాయం జరగదు అని చెప్పేసి రైతు భరోసా నిధులు అనేది తొందరలోనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడుతుందని, అంతకంటే ముందు మీరు తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉందా, ఈకేవైసీ చేసుకున్నారా, ఏమైనా పొరపాట్లు ఉన్నా, ఐఎఫ్సి కోడ్ ఇలాంటి పొరపాట్లు ఉన్నా కూడా ఏదైతే నాలుగో విడత కోసం డబ్బులు అయితే ఎదురు చూస్తారు కాబట్టి రైతు రుణమాఫీ, సో అలాంటివి పొరపాట్లు సరి చేసుకున్నట్లయితే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. డిసెంబర్ ఏడు తారీఖు నుంచి ఆసరా పెన్షన్లు అయితే పెంపు అయితే ఉండబోతుంది. కానీ ఈ నెల పెన్షన్ అనేది దాదాపు పదిహేను నుంచి ఇరవై జిల్లాల్లో పెన్షన్లు అయితే అందిస్తున్నారు. అది కూడా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. మిగతా వారికి మనకు ఎప్పటి నుంచి పెన్షన్ల పెంపు అయితే ఉండబోతుందంటే చేతికి అందుతుందంటే జనవరి నుంచి పెన్షన్ల పెంపు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. రేషన్ కార్డులు అయితే త్వరలోనే అందించబోతున్నారట స్మార్ట్ కార్డుల రూపంలో. అందులో ప్రధానంగా ఆరు కేజీల బియ్యం అయితే ఇస్తున్నారు కదా. జనవరిలో కేజీ ఆరు కేజీల బియ్యం సన్న బియ్యం అయితే ఇవ్వబోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దొడ్డు రకాల బియ్యం అనేది ప్రభుత్వం కొనుగోలు చేసి ఒక కేజీకి దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు చేస్తుంది. కొంతమంది ఏమో ఈ బియ్యం సరిగా లేవు అని చెప్పేసి క్వాలిటీ లేకపోవడంతో బయట దళారులకు అయితే అమ్ముకుంటున్నారు కదా. పది నుంచి ఇరవై రూపాయలు వాళ్ళు సొమ్ము చేసుకొని విదేశాలకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలకు ఇలా కోట్లు అయితే గడిస్తున్నారు. దీనికి సంబంధించి నేరుగా డబ్బులు ఇస్తే ఎలా ఉంటుందని ప్రభుత్వం దృష్టికి వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మహిళలకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అందండి. ఇప్పటికే పావుల వడ్డీ ఏదైతే ఉంటాయో రుణాలకు సంబంధించి ఎలాంటి వడ్డీ లేకుండా ఈ సంవత్సరంలోనే ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇక ఐదు సంవత్సరాల్లో మొత్తం కలిపి లక్ష కోట్ల రూపాయలు అయితే ఇచ్చి పారిశ్రామికవేత్తలుగా ఎదిగించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. కొన్ని వడ్డీ డబ్బులు కూడా కొన్ని జిల్లాలకైతే రిలీజ్ అయితే అవుతున్నాయండి. మహిళా సంఘాల గ్రూపులకు మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే ఇరవై ఐదు వందలు ఎదురు చూస్తున్నారు కదా, ఈ నెల డిసెంబర్ తొమ్మిది తారీఖున గైడ్ లైన్స్ తో పాటు పూర్తి స్థాయిలో కూడా ఎవరికి వస్తుంది ఎవరికి రాదని చెప్పేసి ఒక అప్డేట్ అనేది ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. చాలా వరకు అయితే పెండింగ్ డబ్బులు ఆరు గ్యారెంటీలు అయితే చాలా ప్రాముఖ్యం కాబట్టి ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన సానుకూలంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా నిధులు అనేది ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చు అయితే చేయబోతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మాట ఇచ్చాం ప్రకారం మాట నిలబెట్టుకుంటామని చెప్పేసి కాస్త లేట్ అయినా కానీ మొత్తం మీద అయితే కొత్త రూల్స్ కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అయితే అందరి ఆమోదయోగ్యంతోనే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసి గైడ్ లైన్స్ అయితే ఉండబోతున్నట్లు కూడా ఇందులో ప్రధానంగా రేషన్ కార్డును ప్రామాణికంగా పిఎం కిసాన్, దాంతో పాటు సాగు చేసే వారిని ఎలా గుర్తిస్తారు, సాగులో లేని భూములు ఎలా గుర్తిస్తారు, దీనికి సంబంధించి ఒక డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేశారట. మొత్తం మీద అయితే.